హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా వస్తున్నాయని ఇప్పటికే చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎలా వస్తున్నాయో మనమైతే తెలుసుకుందామండి. ఈ దీపావళి కానుక సందర్భంగా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని చెప్తున్నారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతవరకు అయితే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందో మనమైతే తెలుసుకుందాం అండి. ఒక్కసారి మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాకపోతే ఉంటే మాత్రం ఒక్కసారి వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం కాబట్టి చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయాలని ప్రధానంగా వచ్చేసి ఈసారి అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే అనుకుంటుందండి. ఈ దీపావళి కానుక సందర్భంగా పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే వాటికి సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మొదటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని చెప్తున్నారు కదా. సో అన్ని జిల్లాల్లో వచ్చేసి కొంత కొంతమందికి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదండి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇప్పుడు వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయాలని ప్రధానంగా ఒక లక్ష్యం అయితే పెట్టుకోవడం అయితే జరిగిందని ఈ రోజున తెలిసే తెలియడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతుల ఖాతాలో ఇప్పుడు వానాకాల సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సంగీత డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతో ఇబ్బంది పడుతున్న రైతులైతే ఉన్నారు కదా. ఇప్పటి నుంచి చూసుకుంటే తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన రెండు వేల కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అయితే ఉన్నాయని తెలిసిందండి. ఈ పాత బకాయిలు వచ్చేసి ప్రభుత్వం తరపు నుంచి విడుదల చేసి రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేయాలని ప్రధానంగా లక్ష్యంగా అయితే పెట్టుకున్నారు. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన రెండు వేల కోట్ల రూపాయల వరకు అయితే ఉన్నాయి కదా, అవి డబ్బులు జమ చేస్తే అది కేవలం ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకు మాత్రమే. ఇంకా యాసంగి సీజన్ సంబంధించిన కూడా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు రాలేదంటున్నారు. సో దానికి సంబంధించిన డబ్బులు కూడా త్వరలోనే విడుదల అయితే చేస్తాం. ముందుగా హామీ ఇచ్చిన విధంగా ఈ డబ్బులు విడుదల చేయాలని ప్రధానంగా ఒక లక్ష్యం అయితే పెట్టుకోవడం అయితే జరిగిందని ఈ రోజున తెలియజేయడం జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఈ డబ్బులు రావడం ఎంతో ఉపయోగపడుతుందండి వాళ్ళకి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.